బనగానపల్లె ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కొత్తగా భవన నిర్మాణాలు కూడా దాదాపుగా 4 కోట్లతో కార్యక్రమాన్ని చేపట్టడం, ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, పత్రికా విలేకరులకు, స్థానికంగా నుంచి వచ్చినటువంటి మా పార్టీ సభ్యులకు, కుటుంబ సభ్యులకు, మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు మన ఆశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఇది దశాబ్ద కాలంగా దాదాపుగా నేను 2014-19లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రూసా కింద 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలని చెప్పి చెప్పడము, అప్పటికే అవి కూడా ఆ రోజు నిధుల కోసం మనం ట్రై చేసినప్పటికీ అప్పుడు ఉండేటువంటి ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఉండేటువంటి రిపోర్ట్ వ్యతిరేకంగా రాయడంతో ఆ నిధులు ఆగిపోయినాయి. గత ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఈ యొక్క నాడు నేడని చెప్పడమే తప్ప ఎక్కడ కూడా సప్లిమెంట్ గా కరెక్ట్ గా కూడా ఎక్కడ కూడా ఫుల్ గా పనులు చేసిన పాపాన పోలేదు. ఈ ప్రాంతంలో నేను కూడా చదువుకుని హై స్కూల్ చదువుకునేటప్పుడు ఇక్కడ కూడా గ్రౌండ్ ఉండేది, ఇక్కడ సైన్స్ కూడా ఉండేది, నాకు బాగా గుర్తున్నాయి ఇవన్నీ కూడా. మంచి మంచి బిల్డింగ్లు అప్పుడు బ్రిటిష్లో అప్పుడు మా నవాబులు కట్టిన బిల్డింగ్లు ఉండేటివి. అటువంటి ప్రాంతంలో మళ్ళీ నేనే ఈ రోజు ఇక్కడికి వచ్చి భూమి పూజ చేయడము, ఇక్కడ స్థాపనకు రావడం చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. అంటే ఒక విద్యార్థిగా చదువుకొని ఇక్కడే ఆడుకొని ఇక్కడే తిరిగినటువంటి నేలలో ఈ రోజు ఒక శాసనసభ్యుడినై, ఒక మంత్రినై ఈ ప్రాంతంలోనే మళ్ళీ నేను నా చేతుల మీద జరుగుతుందంటే అది అంతా కూడా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదము, అదేవిధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా. ఈరోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వము విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని ఈ యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ను విద్యాశాఖలో కూడా మార్పులు తీసుకుని వస్తా ఉన్నాం. ఇంతకుముందు కూడా ఇక్కడ నెట్ కూడా లేదని చెప్పారు. ఇంతకుముందు స్కూల్లో నేను ఒకసారి రెండు సార్లు ఇక్కడ మీటింగ్లకు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కూడా వచ్చినప్పుడు, ఇప్పుడు ఉందో లేదో తెలియదు నాకు, ఆ బిల్డింగ్ కూడా గుర్తుంది. నెట్ పనిచేస్తుందమ్మా ఇప్పుడు? అప్పుడు వచ్చినప్పుడు నేను కూడా అప్పుడు గవర్నమెంట్ లేవని చెప్పి అడిగితే ప్రతి సంవత్సరం నేను ఇచ్చి పంపించేవాడిని నా 5 సంవత్సరాలు నేను ఉన్నాను. కాబట్టి ఏదైనా గత 30 సంవత్సరాల కింద పెట్టినటువంటి వసతులు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు విద్యార్థిని విద్యార్థులు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మార్పులలో తీసుకుని బనగానపల్లెకు ఇంకా అవసరమైనటువంటి చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే 12 రూములు తీసుకొని ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క స్కూలును ఖచ్చితంగా కూడా ఏదైతే డిగ్రీ కాలేజ్ ఉందో మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఈ యొక్క రాష్ట్రంలోనే నా నియోజకవర్గాన్ని మొదటి పేర్లు నిలబెడతారు. మీకు కావాల్సిన వసతులన్నీ కూడా నేను కల్పిస్తాను.
గతంలో కూడా ఇంతకుముందు 25 లక్షల రూపాయలు కేవలం టాయిలెట్, అమ్మాయిలకు టాయిలెట్స్ లేవంటే గత ప్రభుత్వంలో నేను సొంత నిధులు ఇచ్చాను. 25 లక్షల రూపాయలు మా కుమారుడు ఇచ్చాడు. 25 లక్షల రూపాయలు ఇచ్చేసి ఆ కాలంలోనే నేను ఇక్కడ అన్ని కూడా టాయిలెట్స్ కట్టించడం జరిగినాయి. ఇక్కడ జూనియర్ కాలేజీ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇక్కడ కూడా చేయడం జరిగినాయి. ఏదైనా ఈ యొక్క ముఖ్యమైన విద్యార్థులకు ఏవైతే ఈ సమస్యలు తెలియజేశారో ఖచ్చితంగా కూడా మీరు మీ ప్రిన్సిపల్ గారు ఇచ్చినటువంటి ప్రతి దానికి కూడా వీలైనంత వరకు దీనికి పరిష్కారం ఆలోచన చేసి శాశ్వతంగా ఈ మంచినీటి కొరత ఒకటి చెప్పారు. టాయిలెట్ సౌకర్యాలు కూడా ఉన్నాయి కానీ నీటి కొరత ఉందని చెప్పారు. టాయిలెట్స్ గదులు కూడా కావాలని చెప్పారు. వీటన్నిటిని కూడా ఒక్కసారి అధికారులను పంపించి, మధు ఇట్రా, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఎన్ని అవసరమవుతాయి?